మీ అందరి ద్వారా పదకొండు సంవత్సరాలు పెడితే పది సంవత్సరాలు పరిష్కారం చేసి ఇంకా జీతం తాలూకా ఆందోళనని అన్యాయం చేయడం ఒక్కటే ఆగింది అది కూడా మీ ఇద్దరు కా సమయం వచ్చి సున్నితమైన సమయం కాబట్టి ఒక రెండు సంవత్సరాలు అయినలో ఎన్నికలైన తర్వాత తప్పకుండా దాని మీద కూడా నిర్ణయం తీసుకుంటామని విషయాన్ని చెప్పుకో అంతేగాని మేము ఇద్దరు ఇలా వద్దని చూస్తాం తెలంగాణ పెంచితే పెంచుతాను తెలంగాణకు ఎన్నికలు వచ్చి జగన్ మాట చెప్తాను నాకు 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 అధికారం ఇస్తే ఇవాళ వాళ్ళు తెలంగాణలో అంతేస్తారు దాని మీద వెయ్యి రూపాయలు ఇప్పేస్తా చెప్పారు ఓ రెండు నెలల కింద కదా అప్పటికే తెలంగాణలో ఏడు వేల రెండు ఇస్తే చంద్రబాబు నాయుడు అధికారం రాగానే పదివేలు పదివేల వందలు చేశాడు జగన్మోహన్ రాగానే పది అంతేది అక్కడ పెంచినప్పుడు వల్ల పెంచుతా ఉండేది పదివేల వందలు పదకొండు వేల వందలు వాళ్ళు రెండు సంవత్సరాలు పదివేలు ఇచ్చారు రెండు సంవత్సరాలు పదివేలు ఇచ్చారు దానికేం చెప్తాం కాబట్టి ఒలికలు అది కాదు అలాగని ఈ పదకొండు వేల రూపాయలతో వాళ్ళకి సరిపోతుంది వాళ్ళు జీవన మెరుగుపోతాయని అంటే వచ్చాయని అంటే కూడా వాళ్ళ డిమాండ్ సక్కంగా ఉండచ్చు కానీ సమయం అనేది చూసుకొని దాని ప్రకారం మాకు చేయాలనేది మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం ఏదైతే బాలింతరూ ఏదైతే గర్భిణీ మేమున్నా గర్భిణా వాళ్ళకి వైఎస్ తర కిట్టు ఐదవ తారీఖు నుంచి ఇవ్వాలి కాబట్టి అలాగే బాలమృతం చేయాలి కాబట్టి దయచేసి దానికి ఇబ్బందిగా తీసుకొచ్చి ప్రభుత్వం స్వచ్ఛను మేము చేసుకుని వాళ్ళకు అన్ని ఏర్పాటు చేస్తాము ఏ ఒక్కరిని కూడా ప్రభుత్వం అలసత్సం దయచేసి సౌలభ్యంతో అర్థం చేసుకోవాలి వాళ్ళకి ఆ కిట్లన్నీ ఏర్పాటుని చేయాలి లేకపోతే ప్రభుత్వం ఆపరేట్ చేస్తున్న విషయం కూడా మీ ద్వారా తెలియజేస్తున్న అపార్థం చేసుకోవద్దని చెప్పి హృదయపూర్వకంగా కోరుతుంది